Bigg Boss Telugu season eight ఆసక్తికరంగా కొనసాగుతుంది. సెప్టెంబర్ ఒకటిన ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పటికే రెండు వారాలను పూర్తి చేసుకుంది. ఈసారి మొత్తంగా పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టగా ఇప్పటికే ఇద్దరు ఎలిమినేట్ అయ్యి బయటకి వెళ్ళిపోయారు. దీంతో ప్రస్తుతం హౌస్లో పన్నెండు మంది కంటెస్టెంట్స్ మాత్రమే మిగిలారు. కాగా బిగ్ బాస్ ఎనిమిదవ సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి నిత్యం ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తున్నాడు నాగమణికంఠ. లాంచింగ్ ఎపిసోడ్లో చాలా మందిలాగే తన ఫ్యామిలీ తన ఫ్యామిలీ స్ట్రగుల్స్ గురించి చెప్పుకొచ్చాడు ఈ కంటెస్టెంట్. అదే సమయంలో తన భార్య శ్రీప్రియ గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఆ తర్వాత కూడా హౌస్లో పలుసార్లు తన సతీమణి గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలోనే నాగమణికంఠ పెళ్లి ఫోటోలు కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అయ్యాయి. తాజాగా అతని భార్య శ్రీప్రియ సోషల్ మీడియా వేదికగా ఓ షాకింగ్ పోస్ట్ పెట్టింది. దీంతో మరోసారి నాగమణికంఠ పేరు నెట్టింట trend అవుతుంది. ఇంతకు ముందు వైఫ్ షేర్ చేసిన పోస్టులో ఏముందంటే, సమాజం కోసం వారితో కలిసి ఉండడం కంటే ఆ విషపూరితమైన సంబంధం నుంచి విడిపోవటమే మంచిది అని ఉంది. అలాగే మరొక పోస్ట్లో భార్యాభర్తలు తరచూ గొడవలు పడటం వల్ల అవి పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో కళ్ళకి కడుతూ ఆలోచింపజేసేలా ఒక ఫోటోను కూడా షేర్ చేసింది. చిన్నపిల్లల అంతరంగాన్ని వినండి, ఇది చాలా పవర్ఫుల్ ఫోటో. భార్యాభర్తలు గొడవ పడడం వల్ల ఇది పిల్లల మానసిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది అని రెండో పోస్టులో ఉంది. ప్రస్తుతం నాగమణికంఠ భార్య షేర్ చేసిన పోస్టులు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వీటిని చూస్తుంటే నాగమణికంఠ ప్రియాకి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని తెలుస్తుంది. పెళ్ళై కూతురు పుట్టిన తర్వాత నాగమణికంఠ ప్రియతో గొడవలు పడడం, అది విడాకుల వరకు వెళ్ళిందని ఇప్పటి వరకే చెప్పుకొచ్చాడు నాగమణికంఠ. ఆ తర్వాత తన భార్య కూతుర్ని వదిలిపెట్టి ఇండియా వచ్చేయడం, డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయానంటూ తన ఆవేదనను వెళ్లగక్కాడు. మరి ఇప్పుడు శ్రీప్రియ ఇలా క్రిస్టిక్ పోస్టులు షేర్ చేయడంతో నాగమణికంఠ ప్రియలు విడాకుల వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. Bigg Boss Telugu season eight ఆసక్తికరంగా కొనసాగుతుంది. సెప్టెంబర్ ఒకటిన ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పటికే రెండు వారాలను పూర్తి చేసుకుంది. ఈసారి మొత్తంగా పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టగా ఇప్పటికే ఇద్దరు ఎలిమినేట్ అయ్యి బయటకి వెళ్ళిపోయారు. దీంతో ప్రస్తుతం హౌస్లో పన్నెండు మంది కంటెస్టెంట్స్ మాత్రమే మిగిలారు. కాగా బిగ్ బాస్ ఎనిమిదవ సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి నిత్యం ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తున్నాడు నాగమణికంఠ. లాంచింగ్ ఎపిసోడ్లో చాలా మందిలాగే తన ఫ్యామిలీ తన ఫ్యామిలీ స్ట్రగుల్స్ గురించి చెప్పుకొచ్చాడు ఈ కంటెస్టెంట్. అదే సమయంలో తన భార్య శ్రీప్రియ గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఆ తర్వాత కూడా హౌస్లో పలుసార్లు తన సతీమణి గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలోనే నాగమణికంఠ పెళ్లి ఫోటోలు కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అయ్యాయి. తాజాగా అతని భార్య శ్రీప్రియ సోషల్ మీడియా వేదికగా ఓ షాకింగ్ పోస్ట్ పెట్టింది. దీంతో మరోసారి నాగమణికంఠ పేరు నెట్టింట trend అవుతుంది. ఇంతకు ముందు వైఫ్ షేర్ చేసిన పోస్టులో ఏముందంటే, సమాజం కోసం వారితో కలిసుండడం కంటే ఆ విషపూరితమైన సంబంధం నుంచి విడిపోవటమే మంచిది అని ఉంది. అలాగే మరొక పోస్ట్లో భార్యాభర్తలు తరచూ గొడవలు పడటం వల్ల అవి పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో కళ్ళకి కడుతూ ఆలోచింపజేసేలా ఒక ఫోటోను కూడా షేర్ చేసింది. చిన్నపిల్లల అంతరంగాన్ని వినండి, ఇది చాలా పవర్ఫుల్ ఫోటో. భార్యాభర్తలు గొడవ పడడం వల్ల ఇది పిల్లల మానసిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది అని రెండో పోస్టులో ఉంది. ప్రస్తుతం నాగమణికంఠ భార్య షేర్ చేసిన పోస్టులు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వీటిని చూస్తుంటే నాగమణికంఠ ప్రియాకి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని తెలుస్తుంది. పెళ్ళై కూతురు పుట్టిన తర్వాత నాగమణికంఠ ప్రియతో గొడవలు పడడం, అది విడాకుల వరకు వెళ్ళిందని ఇప్పటి వరకే చెప్పుకొచ్చాడు నాగమణికంఠ. ఆ తర్వాత తన భార్య కూతుర్ని వదిలిపెట్టి ఇండియా వచ్చేయడం, డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయానంటూ తన ఆవేదనను వెళ్ళగక్కాడు. మరి ఇప్పుడు శ్రీప్రియ ఇలా క్రిస్టిక్ పోస్టులు షేర్ చేయడంతో నాగమణికంఠ ప్రియలు విడాకుల వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది.